Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
ఫిదా బ్యూటీ అనగానే టక్కున సాయి పల్లవి గుర్తొస్తుంది. ఈ ఒక్క సినిమాతోనే Telugu ప్రేక్షకులను ఆకట్టుకుంది. తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు ఏర్పరచుకుంది. ప్రస్తుతం సాయి పల్లవి నాగచైతన్యకు జంటగా తండేల్ అనే Cinema చేస్తోంది. ఈ సినిమాకు దర్శకుడు చందు మొండేటి. గీతా ఆర్ట్స్ బ్యానర్ పై ఈ చిత్రాన్ని మెగా ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ నిర్మిస్తున్నారు. అయితే అల్లు అరవింద్ భారీగా రామాయణం చిత్రాన్ని నిర్మించాలి అనుకున్నాడు. అనుకోవడమే కాదు, ఎప్పటి నుంచో ఈ Cinema గురించి ప్రీ ప్రొడక్షన్ వర్క్ చేస్తూనే ఉన్నారు. అయితే బాలీవుడ్ లో భారీగా నిర్మించే ఈ సినిమాలో రాముడిగా రణబీర్ కపూర్ నటిస్తుంటే సీతగా ఆలియా భట్ నటిస్తుందని వార్తలొచ్చాయి. ఆ తర్వాత ఆలియా భట్ కాదు, సీత పాత్రలో సాయి పల్లవి నటిస్తుందని ప్రచారం జరిగింది. దీంతో సీతగా సాయి పల్లవి అని అంతా ఫిక్స్ అయిపోయారు. రాముడి పాత్ర చేయడానికి రణబీర్ కపూర్ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడట. ఎప్పుడెప్పుడు ఈ Cinema షూటింగ్ చేద్దామా అని ఎదురు చూస్తున్నాడట. అయితే సీతగా సాయి పల్లవి కన్నా janhvi kapoor అయితే ఎలా ఉంటుందనే ఆలోచనలో ఉన్నారట మేకర్స్. ఈ మధ్య janhvi kapoor తో ఫోటోషూట్ కూడా చేశారట. ఈ అమ్మడు కూడా సీత క్యారెక్టర్ చేయాలి అనుకుంటుందట. దీంతో సీత పాత్రలో janhvi kapoor అంటూ బాలీవుడ్ లో ప్రచారం మొదలైంది. అయితే సీతగా జాన్వీ సెట్ అవ్వదు అనే ప్రచారం కూడా స్టార్ట్ అయింది. దీంతో సీతగా సాయి పల్లవి నటిస్తుందా, janhvi kapoor నటిస్తుందా అనేది ఆసక్తిగా మారింది. ఈ ఇయర్ లోనే రామాయణం చిత్రాన్ని సెట్స్ పైకి తీసుకెళ్లేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. త్వరలోనే సీత పాత్ర పోషించేది ఎవరు అనేది క్లారిటీ రానుంది.